అంటే కొత్తగా డైరీ ఫామ్ రంగంలోకి రావాలనుకునే వారికి ఎంత ఖర్చు వస్తుంది, ఎలాంటి గేదెల్ని ఎంచుకోవాలి, సో వాళ్ళు షెడ్ ఎంత ఎడల్పులో వేసుకుంటే బాగుంటుంది, దానికోసం ఎలాంటి మెటీరియల్ పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఎంతో అనుభవం ఉంది మజార్ గారికి. మజార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ప్రస్తుతానికి హైదరాబాద్ పరిసర ప్రాంతమైన శంషాబాద్లో ఉన్నాం. మనం మజార్ దగ్గర ఉన్నాం. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు అన్ని వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాడు. నమస్తే మజార్ భాయ్.
నమస్తే.
ముందుగా ఈ రంగంలోకి వచ్చే రైతులు ఎంత ఖర్చు పెట్టి వస్తే బాగుంటుంది అంటారు?
మన మీద డిపెండ్ ఖర్చులు, కానీ యాక్చువల్ కన్స్ట్రక్షన్ బర్రెలకు ఏం అవసరం ఉంటాయి అంటే ఇది తినడానికి ప్లేస్. ఓకే, ఇది టూ పాయింట్ ఫైవ్ ఫీట్స్ ఉండాలి.
ఏది ఇది వాటర్ కా?
లేదు, ఈ సైడ్ నుంచి ఈ సైడ్ తినడానికి లోపటి space two point five feets ఉండాలి.
okay.
అర్థమైంది కాదు? ఇది నువ్వు ఇంటికలతోనే లేపుతున్నావు.
అవును.
ఓకే, ఇది కూడా two point five three feets ఉంటే చాలు, సరిపోతుంది హైట్లో.
హైట్లో.
ఇంకా అంటే ఈ కుండి ఉన్నది, ఈ కుండి ఉన్నది, ఈ బర్రెకు ఒక కట్టిన తర్వాత ఈ దీంతో వేరే బర్రె కొనినప్పుడు కట్టినప్పుడు ఇది ఫోర్ ఫీట్స్ ఉండాలి, మధ్యలో ఫోర్ ఫీట్స్ ఉండాలి.
ఓకే. మధ్యలో.
ఇప్పుడు అందరూ కూర్చున్నారు, ప్లేస్ ఉన్నది కూర్చోడానికి.
అవును, అన్ని బర్రెలు. అవును
ఇది ఏ ఏ బర్రె కూర్చోడానికి కూడా కష్టం లేదు.
అవును.
సో ఇది ఫోర్ ఫీట్స్ ఉంటేనే నడుస్తాయి. త్రీ పాయింట్ ఫైవ్ కూడా కడతారు మనుషులు, త్రీ కూడా కడతారు, కానీ కష్టమే కూర్చోడానికి.
అంటే మధ్యలో స్పేస్ ఉండదు, ఇరికి ఇరుకుంటుంది.
అవును, తిని తినడానికి place two point five feet, ఒక్క బర్రె నుంచి వేరే బర్రె ఫోర్ ఫీట్స్. ఈ బర్రె ఇక్కడ నుంచి మనం తాడి కట్టినాక ఇది వెనక థర్టీన్ ఫీట్స్ కనీసం తీసుకోవాలి.
ఏది డ్రైనేజ్?
ఇది థర్టీన్ ఫీట్స్ తర్వాత మళ్ళీ డ్రైనేజ్, వాటర్ వెళ్ళడానికి క్లీన్ చేసినప్పుడు. ఇంకా ఇంకా ఇది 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 మనం కడతాం కాదు, కొంచెం ఇట్లా కొంచెం స్లోప్ ఉండాలి. మూత్రం చేస్తే ఇక్కడ నుంచి ఇచ్చే ఇక్కడనే వచ్చేయాలి, ఇట్లానే వచ్చేయాలి, సింపుల్గా సింపుల్గా వచ్చేసేయాలి.
ఏదైనా సింపుల్ డ్రైనేజ్లోకి రావడం కోసం
లేకుంటే ఆ బర్రె మూత్రం చేస్తే ఇట్లా రాకూడదు, ఈ బర్రెలతోని రాకూడదు, అక్కడే ఎక్కడ వెళ్ళిపోవాలి.
ఇటు రాకూడదు. ఓకే.
సో అది కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకా షెడ్ అంటే షెడ్ ఇట్లా ఉండి కూడా ఉండొచ్చు, ఇది ఎక్కువ ఖర్చులు అవుతాయి.
ఓకే
కొత్త స్టార్ట్ చేసిన వాడు ఇట్లనే చేసుకోవచ్చు. ఇది ఒక్కటే డైరీ అనుకోండి.
ఓకే.
ఇది పైప్స్ ఎంత దూరంలో ఉన్నది, టెన్ ఫీట్స్లో ఒక ఒక పైప్ ఉన్నది మధ్యలో, అర్థమైంది కదా. మళ్ళీ దీనికి కూడా పైప్స్ ఎట్లా ఉన్నది, టెన్ ఫీట్స్లో గ్యాప్స్లో ఉన్నది. ఇది తక్కువ ఖర్చుల్లో అయిపోయిన పని, అర్థమైంది కదా.
ఓకే.
ఇది ఎక్కువ ఎక్కువ ఖర్చుల్లో
అంటే ఇట్లా స్లోప్గా వేస్తే ఎక్కువ ఖర్చు వస్తుంది, ఇట్లా వేస్తే తక్కువ ఖర్చు వస్తుంది.
ఎక్కువ ఖర్చులు వస్తాయి, తక్కువ ఖర్చులు చేసుకో.
ఓకే. అంటే దూడలకు ఒక సెక్షను, గేదెలకు ఒక సెక్షన్ పెట్టాలా?
దొడ్డలు కాదు, ఇక్కడ కూడా దొడ్డలు ఇప్పుడు కడుతున్నాం. లేకుంటే మేము ఇది మధ్యలో గ్యాప్ ఇచ్చినాం కాదు, అక్కడ కడతాం ఈ సెంటర్లో. లేకుంటే ఈ సైడ్ కూడా మనం కట్టి ఇచ్చేది.
ఎలాంటి మెటీరియల్ యూజ్ చేస్తారు? అంటే ఇప్పుడు మీరు
ఇది దాదాపు మనం బెడ్ ఎట్లా ఇస్తాం అట్లా అట్లానే. దీంట్లో కంకర్ ఉన్నది, ఉష్క ఉన్నది, ఇంకా సిమెంట్ ఉన్నది.
ఇప్పుడు మీరు ఈ షీట్స్ వాడారు, ఎలాంటి కంపెనీ షీట్స్ వాడారు, ఏవైతే బాగుంటుంది?
ఇది వచ్చేది, ఇది బ్లూ చూస్తున్నారు కదా, ఇది హర్యానా నుంచి వచ్చేది. హర్యానా నువ్వు హర్యానా గుజరాత్ వెళ్తే కూడా అక్కడిది ఏం భూమి ఉన్నది కాదు, దాంట్లో ఇంత రాయి కూడా ఉండదు, మెత్తగానే మెత్తగా.
అవును అవును, మెత్తగా ఉంటుంది. అవును అవును.
మన దగ్గర రాయిదే ఉంటాయి. సో అందుకోసం కంఫర్ట్ కూడా ఇది దీంట్లో ఉంటాయి.
ఉమ్,
దీంట్లో దీని మీద మంచిగా కూడా పండుకుంటాయి.
ఉమ్,
నేను చెప్పేదానికి అది కూడా ఖరాబ్ కాదు.
ఉమ్,
దీంట్లో బెడ్లో వస్తే ఇది రాయి పైన వచ్చేసింది, కింద వచ్చేసింది, అది అయింది ఇది అయింది, ఇక్కడ రా రాసేదాన్ని రా రాయదు.
అవును. ఉమ్, ఉమ్.
సో ఈజీ కంఫర్ట్గా ఉంటాయి దీంట్లో.
దీంట్లో ప్యాడ్లలో కూడా కొన్ని మెత్తగా ఉంటాయి, కొన్ని గట్టిగా ఉంటాయి. ఏది బెటర్?
ఇది మెత్తగా ఉన్నది, ఇది హర్యానాది మెత్తగా ఉన్నది.
అవును. ఉమ్,
ఇది ఇప్పుడు హర్యానా కేరళ మ్యాట్ అంటున్నారు కాదు, కేరళ మ్యాట్స్ ఇదే ఇదే గట్టిగా ఉంటాయి.
ఉమ్, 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 ఉమ్.
ఇది మెత్తగా ఉండదు, అది మెత్తగా ఉంటుంది.
ఏది బెటర్ ఈ రెండిట్లో?
కానీ ఇది మీకు లైఫ్ లాంగ్ నడుస్తేలాగా ఫైవ్ సిక్స్ టెన్ ఇయర్స్ నడుస్తుంది.
ఉమ్, ఉమ్,
అది సంవత్సరంకు చేంజ్ చేయాలి మనం. యాక్చువల్గా అంటే అదే కంఫర్టబుల్ ఎక్కువ, దీంతోనే ఎక్కువ.
ఉమ్,
కానీ ఇది డ్యూరబుల్ చాలా ఉన్నది, అందుకోసం మళ్ళీ మళ్ళీ డబ్బులు ఎందుకు పెట్టాలి, ఒక్కసారి చేసుకోవాలంటే ఇట్లాంటివి చేసుకుంటారు.
ఉమ్. ఎన్ని గేదెలకు ఒక ఫ్యాన్ పెడతారు?
నేను ఒక త్రీ బెఫెలోస్ ఫోర్ బెఫెలోస్కి ఒక ఫ్యాన్ వేసాను.
ఉమ్. అంటే చుట్టూ వెంటిలేషన్ కూడా ఎలా ఉండాలి షెడ్కి?
ఉండాలి, ఇక్కడ నుంచి గాలి వెళ్తున్నాయి కాదు, అక్కడ నుంచి గాలి వస్తే ఇక్కడ నుంచి గాలి వెళ్తుంది.
అవును. ఉమ్,
ఇక్కడ కూడా కొట్టినాం, ఈ సైడ్ దానాలు అంతా పెట్టినాం.
ఉమ్, ఉమ్.
ఇది లేబర్ రూమ్ ఉన్నది. అక్కడ కుక్క చూస్తున్నావు కదా, పెండ తీసి అక్కడే పారేస్తారు.
అవును.
ఇక్కడ నుంచి లేకుంటే ఇక ఇది తీస్తున్నారు కాదు, ఇక్కడ నుంచి ఆ కుక్క చూస్తున్నారు కదా, అక్కడ పోయి వేసుకుంటారు.
చుట్టూ తిరిగి వెళ్ళకుండా. అవును అవును. ఉమ్. చుట్టూ తిరిగి వెళ్తే ఎక్కువ టైం పడుతుంది కాబట్టి.
అవును,
ఉమ్,
ఇప్పుడు టైం ఏమంత అయింది?
ఉమ్.
టైం ఏమవుతుంది ఇప్పుడు?
టైం వన్ ఫార్టీ టూ అయింది.
ఇప్పుడు చూడు, పని మనిషి లేచినాడు, ఇప్పుడు దాకా రాలేదు.
అవును. ఉమ్,
మార్నింగ్ నైన్ ఓ క్లాక్ వీళ్ళు వెళ్ళిపోయినారు, ఇప్పుడు వచ్చి పెండ తీస్తున్నారు.
ఉమ్. దీనికి కూడా ఒక టైం ఉండాలి, టైమింగ్ ఉండాలి.
టైమింగ్ టైమింగ్ నాకు ఇక్కడ నుంచి నా సిటీకు పాలు వెళ్ళాలంటే ఇక్కడ నుంచి four thirty five o'clock maximum వెళ్ళిపోలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో తొందరగా తీస్తారు ఇక్కడ పాలు, ఎందుకంటే ఇక్కడ నుంచి థర్టీ కిలోమీటర్స్ వెళ్ళాలి అంటే టైంకి కౌంటర్ మీద ఫ్రెష్ పాలు ఉండాలి.
పాలు ఉండాలి, ఫ్రెష్ మిల్క్ ఉండాలి. ఓకే, ఈ డ్రమ్స్ పెట్టారు ఎందుకండి ఈ మధ్యలో?
ఇది దానా కోసం అండి, దీంట్లో దానా ఉన్నది.
ఉమ్, ఉమ్,
ఇది పైన చూస్తున్నారు కదా, ఇది కంది పొట్టుది, ఇది పొట్టు కూడా ఉన్నది, ఇది చూస్తున్నారు కదా.
ఉమ్. అవును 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 అవును.
దీనిపైనది ఇది సీడ్స్ పైనది ఇది.
ఉమ్,
కింద చూస్తే నీకు పత్తి చెక్క ఉంటాయి, ఇది కల్పిస్తుంటారు.
ఉమ్, ఉమ్.
ఇక్కడ మనకు మనకు కనిపిస్తుంది. ఇది వేరేది, వేరే బర్రెది. ఇది గ్రీన్ చూస్తున్నారు కదా, ఇది పత్తి చెక్క.
అవును, ఇది గ్రీన్ ఉంది.
ఇట్లా నానాలే మార్నింగ్ నాని, ఇప్పుడు ఈవినింగ్.
ఇదేంటి? ఉమ్, ఉమ్,
ఇది మార్నింగ్ నాన్న నానే ఉన్నది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది మొత్తం కల్పిస్తారు వేసిన ముందుగా. ఇది పప్పు అంతా కల్పించి అప్పుడు వేయాలి.
ఉమ్, ఉమ్,
సరే, ఇది పెద్ద రాకెట్ సైన్స్ లేదు, ఈజీ పని, డైలీ పని, అదే పని.
ఉమ్, ఉమ్. షెడ్ ఏ సైజులో వేస్తే బెటర్ అంటారు? ఒక ఇరవై గేదెలు ఉంటాయి.
ఇరవై గేదెలు ఉంటే ముందుగా స్ట్రేటే వేసుకోండి, తక్కువలో అయిపోద్ది మీకు.
ఆ. ఉమ్,
దాదాపు ఫోర్ ల్యాక్స్ లోపటే అయిపోవాలి.
ఉమ్, ఉమ్,
అర్థమైంది కదా? ఎక్కువ డబ్బులు ఉన్నది ఒక పోస్కోలో లైఫ్లో ఒక పోస్ట్ కొట్టాలి అంటే మళ్ళీ థర్టీ థౌజండ్ ట్వంటీ థౌజండ్ ఏమైనా ఖర్చు చేయవచ్చు.
ఉమ్, ఉమ్.
అంటే మీరు ఆ, ఈ ఫ్యాన్లకు స్విచ్లు అన్నీ ఒకటే దగ్గర కనెక్షన్ లేకుండా అక్కడ కొన్ని అక్కడ కొన్ని పెట్టారు.
లేదు, ఈ ఒక్కొక్క ఒక్కటి వేసినాం. ఎందుకంటే మనకు ఎక్కడ అవసరం ఉంటే ఎక్కడ వేసుకోవచ్చు కాదు, కరెంట్ బిల్ కూడా తక్కువ అవుతాయి.
ఉమ్. అవును.
ఇంకా నువ్వు చూస్తే సీసీటీవీ కెమెరా మొత్తం ఉన్నది చూడండి.
ఉమ్. అవును.
అక్కడ కూడా కెమెరా ఉన్నది, అక్కడ కూడా ఉన్నది, అక్కడ కూడా ఉన్నది. ఇది మేము వాచ్ చేస్తూ ఉంటాం.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే డైలీ నేను రావాలంటే నాకు కుదరదు.
ఓకే.
నేను మీరు వస్తున్నారు ఇంటర్వ్యూ కానీ నేను ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత వచ్చిన టైం లేదు రావాలంటే.
ఉమ్.
కానీ నేను ఎక్కడ ఆఫీస్లో కూర్చుంటా అక్కడ మొబైల్లో ఏ టైంలో చూడాలి నేను చూసుకుంటా.
చూసేస్తా. ఉమ్.
ఆ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఏ టైంలో ఏమైనా ప్రాబ్లం వచ్చింది ఏమైనా వచ్చింది అంటే అది రివైండ్ చేసి చూసుకుంటాం.
ఉమ్. ఉమ్.
పని మనుషులు కూడా ఉన్నారు, ఇది గొడవ చేసుకున్నారంటే ఎవరు ఏం చెప్పారు, నేను ఇద్దరు ఫైట్ చేస్తే నేను నా తప్పు అన్నాను, నువ్వు నువ్వు తప్పు అన్నావు.
ఉమ్.
ఇది మొత్తం సౌండ్ రికార్డింగ్తోని మనం ఇప్పుడు ఏం మాట్లాడతాం మొత్తం సౌండ్ కూడా రికార్డ్ అవుతుంది.
ఉమ్. ఉమ్. సౌండ్ కూడా వస్తుంది.
ఓకే.